జీవనన్న ఉండగా, జీవనన్న ఉండగా, జీవనన్న ఉండగా, జీవనన్న ఉండగా, జీవనన్న ఉండగా, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం.
స్థానిక ఎంపీటీసీ గారైనటువంటి పరశురాం గారి సహచరులు ఏదైతే గల్ఫ్లో ఉపాధి పొందుతూ ఇక్కడ స్వదేశానికి వచ్చినటువంటి మిత్రులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయాలని ముందుకు రావటం నిజంగా నేను అభినందనీయంగా పేర్కొంటున్నాను. మిత్రులందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి హృదయపూర్వకంగా స్వాగతిస్తూ, అంటే వాస్తవంగా telangana రాష్ట్ర ఏర్పాటుతో ఏదైతుందో స్థానికంగా ఉద్యోగ అవకాశాలు మెరుగు కావడంతో మనకి ఈ గల్ఫ్ ఉపాధి నుండి విముక్తి లభిస్తుంది అని చెప్పని భావించాం. కానీ ఈనాటి వరకు కూడా ఏదైతుందో మరి ఆ గల్ఫ్ మాత్రమే మనకు ఉపాధి కల్పించే పరిస్థితులలో ఇలా దేశం కాని దేశంలో ఇవాళ కట్టుకున్న భార్యను కన్న పిల్లలు వదిలేదైతుందో ఉపాధి నిమిత్తం మరి విదేశాలకు పోవటము, వారు అక్కడి నుండి ఏదైతుందో వారు ఆర్జించేటటువంటి ఒక మరి వేతనం మొత్తం కూడా స్వదేశానికి పంపడంతో ఇవాళ మన భారతదేశానికి విదేశీ మార్గ ద్రవ్యం సమకూర్చబడటం. అంటే ఉదాహరణకు telangana, ఉత్తర telangana రాష్ట్రం నుండి ఒక పది లక్షల మంది గల్ఫ్లో ఉపాధి పొందితే ఈ పది లక్షల మంది ఒక్కొక్కరు పదివేల రూపాయలు ఆర్జించినా కానీ పది లక్షల నుండి పదివేలు నెలకు వెయ్యి కోట్ల రూపాయలు సంపాదిస్తారు. ఈ వెయ్యి కోట్లు కూడా ఏదైతుందో మరి స్వదేశానికి పంపేద్దాం అంటే వెయ్యి కోట్లు విదేశీ మార్గ ద్రవ్య రూపాయలు వస్తుంది. సంవత్సరానికి పన్నెండు వేల. రాష్ట్రం ఏర్పడి తొమ్మిది సంవత్సరాలు అవుతాం, పన్నెండు తొమ్మిది నూట ఐదు అంటే లక్ష కోట్లు ఏదైతుందో ఇవాళ మా గల్ఫ్ కార్మికులు స్వదేశానికి ఇవాళ లక్ష కోట్ల రూపాయలు విదేశీ మార్గ ద్రవ్యం సమకూరుస్తారు. అట్లాగే రాష్ట్రానికి ఏదైతుందో అందులో పది శాతం అమ్మక పన్ను రూపేణా చెల్లించినా అటు ఒక పది వేల కోట్లు ఏదైతుందో ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చిందని చెప్పి. మరి అటువంటి గల్ఫ్ కార్మికుల సంక్షేమం కొరకు మాత్రం ఏదైతుందో అంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ విధమైనటువంటి ఒక కార్యక్రమం అమలు చేయబడకపోవడంతో వీళ్ళు ఆకస్మికంగా మరణం పొందినటువంటి వర్గాలే కానీ ఎవరే కానివ్వండి, ప్రభుత్వంకి వెళ్ళి ఏ విధంగా సాయం లభించకపోవడంతో ఆ కుటుంబాలు ఇప్పటికి కూడా మరి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పండి. ఇలా కాంగ్రెస్ పార్టీ మిత్రులు రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. గల్ఫ్ కార్మికుల సంక్షేమం కొరకు ప్రత్యేకంగా ఒక గల్ఫ్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసి ఇవాళ విదేశాలలో ఎవరైనా ఆకస్మిక మరణం పొందినట్టే, అది ప్రమాదమే కానీ, బలవన్ మరణమే కానీ, అనారోగ్యమే కానీ, ఏ కారణమైనా చెప్పంటున్నారు, ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి కొరకు ఒక ఐదు లక్షల రూపాయలు మరి వారికి ఆర్థిక సాయం అందింపచేయటం, వారు మరి స్వదేశానికి వచ్చి మిత్రులు స్థిరపడాలని చెప్పి భావిస్తున్నది. వారికి అందరికీ కూడా ఏదైతుందో ఇక్కడ స్వయం ఉపాధి కొరకు ఏదైతుందో మరి ప్రత్యేకంగా ఆర్థిక సదుపాయం కల్పింపచేయడం. మరి దళితులైతే మరి అంబేద్కర్ దళిత సంక్షేమ నిధి నుండి కానివ్వండి, బలహీన వర్గాలైతే బీసీ కార్పొరేషన్ నుండి కానివ్వండి, తల ఒక పది లక్షల రూపాయలు వారికి ఆర్థిక సహాయం అందింపజేస్తే వారి జీవితంలో స్థిరపడి ఇక్కడే స్వయం ఉపాధి పొందే అవకాశం లభిస్తుంది చెప్పండి. వీళ్ళ ఇల్లు లేనటువంటి గల్ఫ్ కార్మికులు ఎవరైతే స్థిరపడదలుచుకున్నారో వారికి ఇంటి నిర్మాణం మంజూరు చేయడమే కానీ, వారి పిల్లలకు గురుకుల ఆశ్రమ పాఠశాలలో విద్యాబోధన సౌకర్యం కల్పనే కానీ, వారికి ఏదైనా ఆరోగ్య సమస్య ఉత్పన్నమైనట్టయితే వారికి ఉచితంగా వైద్య సదుపాయం కల్పనే కానివ్వండి కాక ప్రభుత్వం అమలు చేయ తలపెట్టే ఏ సంక్షేమ కార్యక్రమం అయినా కానీ ఇవాళ గల్ఫ్ కార్మికులకు, ఎందుకంటే వారు స్థానికంగా ఉపాధి లభించక పొందలేక మరి దేశం కానీ దేశంలో ఉపాధి పొందుతూ కూడా ఏదైతుందో వారి ఆర్జనతోనే ఈ దేశ అభ్యున్నతికి తోడ్పడటం గొప్ప విషయం అని చెప్పండి. మరి మీకు కూడా తెలియదు మీరు దేశానికి ఎంత సేవ చేస్తున్నారు. మేము స్థానికంగా ఉండి మేము ఎంత సేవ చేస్తున్నాం, మాకంటే ఒక వంద రేట్లు ఎక్కువ సేవ మీరు చేస్తున్నాం చెప్పండి. మేము సంపాదించే ప్రతి పైస ఏదైతుందో వీళ్ళ స్థానికంగా ఇక్కడి ఈ మార్గద్రవ్యం అది, కానీ మీరు ఆర్జించేటువంటి ఒక సంపాదన అది విదేశీ మార్గద్రవ్యం అని చెప్పండి. పెట్రోల్ డీజిల్ కొనుగోళ్లకు మీ సంపాదన ఉపయోగపడుతుంది బాబు. telangana రాష్ట్రం ఏర్పడ్డప్పటికెళ్ళి మన గల్ఫ్ కార్మికులు స్వదేశానికి ఒక లక్ష కోట్ల విదేశీ మార్గద్రవ్యం సమకూర్చారు. మీకు కూడా తెలియదు ఈ సంగతి. ఈ దేశానికి మీరు ఎంత సేవ చేసిండ్రో మీకు తెలియదు అని చెప్పంటున్నాను నేను. మీకు తెలియకుంటేనే ఇవాళ లక్ష కోట్లు సంపాదిస్తే అది ఖజానా మన తిజోరీలో దాచిపెట్టరు, అది రొటేట్ అవుతుంది. మార్కెట్ రొటేట్ అవుతుంది. నువ్వు ఏ వస్తువు కొన్నా కానీ ప్రభుత్వానికి పది శాతం అమ్మక పన్ను వస్తుంది. నువ్వు వైద్యం కానీ బట్టలు కొన్నా నువ్వు ఏం కొన్నా పైసా ఖర్చు అయిందంటే పది శాతం ప్రభుత్వానికి వస్తుంది. నువ్వు ఈ లక్ష కోట్లు ఖర్చు పెట్టడం జరుగుతుంది కదా, అంటే పదివేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి నువ్వు ఆదాయం సమకూర్చు. అంటే మన గల్ఫ్ కార్మికులు ఏదైతుందో జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వానికి ఏదైతే లక్ష కోట్ల విదేశీ మారక ద్రవ్యాన్ని సమకూర్చడం జరిగిందో ఈ తొమ్మిది సంవత్సరాలు, ఈ రాష్ట్రాన్ని కూడా పదివేల కోట్లు మీరు ఆదాయం సమకూర్చారు. మీ మీ శ్రమతో మీ శ్రమతో మీ చెమటోడికి ఏదైతుందో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మీరు అడగాల్సింది చెప్పండి. ఏం రాలేదు, మీ ప్రభుత్వం ఏం రాలే. ఉమ్మడి రాష్ట్రంలో లక్ష రూపాయలు ఇచ్చింది ఎవరైనా ప్రమాదాలు చేయకపోతే. telangana రాష్ట్రం ఏర్పడిన తొమ్మిదేళ్ల లక్ష కాదు కదా ఒక రూపాయి కూడా ఇవ్వలేదని చెప్పి కేవలం అంబులెన్స్ మినహా. ఇది ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి ఈ విషయం అన్ని కూడా లిఖితపూర్వకంగా పేర్కొనని చెప్పండి. లిఖితపూర్వకంగా వారికి నివేదించిన నేను శాసన మండలి సమావేశంలో అంశాలు మాట్లాడని చెప్పండి. ఎప్పుడు నేను మాట్లాడతా, నాకు ఎందుకంటే స్థానికంగా గల్ఫ్ కార్మికులు ఉండే సమస్యలు నాకు తెలుసు కాబట్టి నేను ఎప్పుడు గల్ఫ్ కార్మికుల సమస్యలు శాసనసభలో కానీ శాసన మండలిలో ప్రస్తావిస్తానని చెప్పండి. దేవుని దయవల్ల భవిష్యత్తులో నాకు ఏ అవకాశం వచ్చినా కానీ మీ గల్ఫ్ కార్మికుల సంక్షేమం ఏదైతుందో నా బాధ్యత స్వీకరిస్తా. నన్ను నన్ను మీ రిప్రజెంటేటివ్గా భావించండి చెప్పండి. గల్ఫ్ కార్మికుల రిప్రజెంటేటివ్గా భావించండి. మీ ప్రతినిధిగా మీ ప్రతినిధిగా గల్ఫ్ కార్మికుల సంక్షేమం కొరకు పాటుపడడం నాతో బాధ్యత భావిస్తా. మీ కుటుంబాలకు ప్రభుత్వంకి వెళ్ళి లభించేటువంటి ఆర్థిక సహాయాన్ని అందింపచేయటం, మీ కుటుంబాలకు తోడుగా నిలిచే విధంగా నేను అండగా ఉంటానని చెప్పి మనం చేస్తూ, మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నిక పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం కొరకు పాటుపడే విధంగా ముందుకు వచ్చినందుకు అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
జీవనన్న నాయకత్వం.